నమస్కారం, Pratidhwani కి స్వాగతం. వ్యవసాయం అంటే దండగ కాదు పండగ అని రైతన్నలకు మద్దతుగా నిలిచే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పథకం రైతు బంధు. అన్నం పెట్టే రైతన్నలకు పెట్టుబడి సాయంగా ప్రతి సీజన్కు ముందే వారి ఖాతాల్లో డబ్బులు వేయడం, అవి అందుకున్న క్షణంలో వారి కళ్లల్లో ఆనందం చూడటం ఈ బృహత్తర పథకం ముఖ్య ఉద్దేశం. అయితే ప్రభుత్వం వేసిన సాయం మొత్తాల్ని ఖాతాల్లోనే బిగపడుతున్న బ్యాంకుల తీరును చూస్తే మాత్రం అందుకు అవును అనలేని పరిస్థితి. రైతు బంధు సాయమే కాదు, ధాన్యం అమ్మిన మొత్తాల్ని ఇలానే ఆపుతున్నారంటూ ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. రైతు బంధు సాయం రైతుకు ఇవ్వాల్సిందే అని ప్రభుత్వం ఎంత చెప్తున్నా అందుకు విరుద్ధమైన పరిస్థితి ఎందుకుంది? ఈ సమస్యను చక్కదిద్దేదెలా? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు కొండలరెడ్డి గారు, రైతు స్వరాజ్య వేదిక, ప్రొఫెసర్ కోదండరామ్ గారు, తెలంగాణ జనసమితి నుంచి. కొండలరెడ్డి గారు, రైతు కళ్లల్లో ఆనందం చూడాలని ప్రభుత్వం అందిస్తున్న ఈ రైతు బంధు పథకం రైతుల చేతుల్లోకి ఎందుకు వెళ్ళట్లేదు?
నమస్తే మేడం. వాస్తవంగా ఈ అమలు కాని ఎన్నికల హామీనే ఈ రైతు బంధు పథకం ప్రజల చేతుల్లోకి పోకపోవడానికి ప్రధాన కారణం. రెండు వేల పద్నాలుగులో వీళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో రుణమాఫీ చేస్తామని పెట్టి దాన్ని నాలుగు విడతలుగా చే చేసి అసలు వాళ్ళు ఆ రుణమాఫీ కంటే కూడా ఎక్కువ వడ్డీ కట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ అనుభవం నుంచి ఏమాత్రం పాఠాలు నేర్చుకోకుండా మళ్ళీ రెండు వేల పద్దెనిమిది ఎన్ని ఎన్నికల్లో ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో పద్దె కేవలం ఆ ఆ సంవత్సరం రుణమాఫీ జోలికే పోలేదు. రెండు వేల ఇరవైలో వీళ్ళు కేవలం ఇరవై ఐదు వేల మా వరకు మాత్రమే రుణమాఫీ చేశారు. అది ఇరవైలో ఇరవై ఒకటిలో.
ఓకే.
ఇప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో ముప్పై మూడు వేల వరకే రుణమాఫీ అయింది. ఆదిలాబాద్ జిల్లాలో అయితే మ్యాక్సిమం ముప్పై తొమ్మిది వేల వరకు రుణమాఫీ అయింది. అంటే కేవలం ఒకటిన్నర ఎకరాకు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం తీసుకున్న రైతులకు మాత్రమే, అటువంటి రైతులకు మాత్రమే రుణమాఫీ వర్తించింది. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఈ ప్రభుత్వ హామీని నమ్మిన ప్రజలు బ్యాంకుకి రెన్యూ లోన్ కట్టకుండా రెన్యువల్ చేసుకోకుండా ఉండడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు రైతు బంధు డబ్బులు వ్యవసాయ పెట్టుబడికి రేపు మర్నాడు వ్యవసాయ పెట్టుబడులకు పెట్టుకోవాలి, రైతు బంధు డబ్బులు పడతాయి అన్నప్పుడు బ్యాంక్ అధికారులు వాళ్ళ ఖాతాలో జమ చేసుకుంటున్నారు. ఇది చాలా అన్యాయం. ప్రభుత్వము వెంటనే చర్య తీసుకొని, లేదు మీకు వేరే ఆల్టర్నేట్ మేము బ్యాంకులతో మాట్లాడి వాళ్ళ డబ్బులు పెట్టుబడి సహాయానికే పడేటట్టు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
కోదండరామ్ గారు, అయితే ఈ విషయం మీద ప్రభుత్వం కూడా స్పందించింది. రైతుల డబ్బులు రైతులకు ఇవ్వాల్సిందే అని ప్రభుత్వం చెప్తుంది. అయితే బ్యాంకులు ఏంటి ఆ పాత పాత బాకీల కిందకి ఆ రుణాల్ని జమ చేసుకుంటున్నాయి. అయితే ఈ నేపథ్యంలో బ్యాంకులు మంత్రుల చేతుల్లో ఉండవు. అసలు ఈ చిక్కుముడి అనేది వీడేదెలా?
ఈ చిక్కుముడిని విప్పాలంటే ఒకే ఒక మార్గము, మొత్తంగా కూడా ఈ రుణమాఫీ పథకాన్ని అమలు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం పోయినసారి కానీ ఎన్నికల్లో, ఈసారి ఎన్నికల్లో రుణమాఫీ పథకానికి ప్రకటించింది. ప్రకటించి ఈసారి అయితే ఇంతకుముందు కొండల్ గారు చెప్పినట్టు ఇరవై ఐదు వేల దాకా వాళ్ళు విడి విడుదల చేసి ఇంకా మిగతా మొత్తాన్ని ఇవ్వలేదు. ఆ తక్కువ మొత్తంలో అప్పున్న వాళ్ళు కొద్ది మంది ఉంటారు. మిగతా వాళ్ళందరికీ ఏమవుతున్నదంటే ఇంట్రెస్ట్ అన్ని కలిసిపోయి అది పెరిగిపోతున్నది. రీషెడ్యూల్ చేసుకోవచ్చు కొంత ఇంట్రెస్ట్ కట్టి, కానీ చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ. గవర్నమెంట్ ఇస్తుందనే ఆలోచనతో ఎదురు చూస్తున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల ఏమవుతున్నదంటే ఈ రుణమాఫీ రాలేదు, రైతు అప్పు కట్టలేదు, బ్యాంకుల్లో పేరుకొని పోయినాయి. బ్యాంకు రూల్స్ కూడా ఏముంటాయంటే, ఇంతకుముందు మిత్రుడిని అడిగితే చెప్తున్నాడు, అవి స్తంభింపజేస్తారు అకౌంట్స్. ఏ డబ్బులు వస్తే ఆ డబ్బులు ఆటోమేటిక్గా ఆ అకౌంట్ లో ఉంటాయి, అవి విడుదల చేసుకోవటానికి వీల్లేదు. అది ఇప్పుడున్నటువంటి నియమాలు.
ఓకే,
ఈ బ్యాంకింగ్ నియమాలను కానీ వ్యవస్థను కానీ రాష్ట్ర ప్రభుత్వం శాసించలేదు. అందువల్ల ఏ డబ్బు బ్యాంకులో పడ్డా ఆ పైసలన్నీ కూడా ఫ్రీజ్ అయిపోతున్నాయి. ఆటోమేటిక్గా అవి డిఫాల్ట్ బై డిఫాల్ట్ అవి అకౌంట్లోకి రుణమాఫీ పథకం కింద రుణమా రుణాల కిందికి అడ్జస్ట్ చేసుకుంటున్నారు. ఇది జరుగుతున్నది. అందువల్ల ఏమవుతున్నది, రైతు బంధు వల్ల జరగవలసినటువంటి ప్రయోజనం కూడా రైతులకు అందట్లేదు, చేకూరట్లేదు.
చేకూరట్లేదు.
కాబట్టి తక్షణం రుణమాఫీ విషయంలో ఒక నిర్ణయం తీసుకొని దాన్ని అమలు చేయాలి. అమలు చేయకపోతే మాత్రం ఈ కేవలం రైతు బంధు డబ్బులు మాత్రమే కాదు, రేపు ఇవాళ ధాన్యం అమ్మితే ఆ డబ్బులు వస్తాయి, ఆ పైసలు కూడా అందులోనే మిగిలిపోయే అవకాశం ఉంది. రుణాల కిందికి అడ్జస్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. ఈ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం మరి సత్వరము నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది. నేను ఇవాళ ఈ కామారెడ్డి జిల్లాకు వస్తే ఇక్కడ కూడా చాలా మందిని అడిగిన, అందరు కూడా అదే మాట చెప్తున్నారు. వచ్చిన లోన్స్ రైతు బంధు మొత్తము బ్యాంకులు రుణాల కిందికి అడ్జస్ట్ చేసుకుంటున్నారనే మాటే ఇక్కడ కూడా రైతుల నోట వినవచ్చింది. ఇక్కడ ఎవరిని కలిసినా ఆ మాట చెప్తున్నారు. చాలా తీవ్రమైన సమస్య అండి ఇది, మాట్లాడితే బాగుండు, ఏమన్నా చేస్తే బాగుండు అని. కానీ ప్రభుత్వం నుంచి మాత్రం స్పందన లేదు. రైతులేమో నిస్సహాయ స్థితి, బ్యాంకుకు పోతే మేమేం చేయలేం, రూల్స్ ఉన్నాయి ఎట్లే అని వాళ్ళు చెప్పి పంపిస్తారు. అందువల్ల రైతు ఒక నిస్సహాయమైన స్థితిలో ఉన్నాడు. మన దగ్గర వాస్తవానికి బ్యాంకుల నుంచి తెచ్చుకుంటున్నటువంటి అప్పు తక్కువ. ఈ మధ్యనే జరిగినటువంటి జాతీయ ఎన్ఎస్ఓ ఎన్ఎస్ఓ జాతీయ గణాంక సంస్థ వాళ్ళు చేసిన అధ్యయనాల ప్రకారం కూడా చాలా రాష్ట్రాల్లో డెబ్బై నుంచి ఎనభై శాతం బ్యాంకు లోన్సే ఉన్నా మన దగ్గర ముప్పై నలభై శాతం మాత్రమే బ్యాంకు లోన్స్ ఉన్నాయి. ఈ ముప్పై నలభై శాతం బ్యాంకు లోన్స్ బ్యాంకు నుంచి ఇచ్చినటువంటివి సంస్థాగతమైనటువంటి రుణాలకే ఈ ఇబ్బంది ఉంటే, ఇక మిగతా అరవై శాతం బయట ప్రైవేట్ లోన్ల విషయంలో ఎంత ఒత్తిడి ఉంటుందో మీరు ఒక్కసారి ఊహించుకోండి.
Yes sir.
దాదాపు వాళ్ళందరూ కూడా మూడు రూపాయల నుంచి ఐదు రూపాయల వడ్డీకి తీసుకొచ్చుకుంటున్నారు. ఈ కామారెడ్డిలో కూడా చనిపోయిన రైతు రాములు, ఈ గవర్నమెంట్ ఆయనకున్నదే రెండు ఎకరాల అన్నదమ్ముల పొత్తులో, ఆయనకు వచ్చేది పాలుకు ఒక ఎకరమే. ఆయనకు కొంత అప్పు నెత్తిన పడ్డది. ఈ మధ్యనే ఏదో వైద్య ఆరోగ్య అవసరాల కోసమే ఆయన కొంత అప్పు చేసిండు. అంతకు ముందు ఉన్నది మొత్తం కలిపి పదిహేను ఇరవై లక్షల దాకా అప్పు అయింది. ఈ అప్పు తీర్చుకోవటానికి భూమి అమ్ముకుందాం అనుకున్నాడు. భూమి అమ్ముకునే అవకాశం లేదు, ఎందుకంటే ఈ ఇండస్ట్రియల్ జోన్ అనటంతో అది వివాదాస్పదంగా మారి కొనే వాళ్ళు ఎవరు రావటం లేదు. అటు బయట అప్పు కట్టమని ఒత్తిడి, అందువల్ల ఆయన ఆ ఆత్మహత్య చేసుకున్నాడు.
Okay
ఇది ఇవాళ చాలా మంది రైతులు ఎదుర్కొంటున్న సమస్య. ఒక భాగము బ్యాంకు, ఆ బ్యాంకు నుంచి అప్పు తెచ్చుకోలేని పరిస్థితి ఒకవైపు అయితే, ఇంకో వైపు ఏంటంటే ప్రైవేట్ రుణాల భారం అనేది కూడా విపరీతంగా ఉంది. భారతదేశంలో అత్యధికంగా రుణభారం ఉన్న రాష్ట్రాల్లో మనదొకటి. ఈ ప్రైవేట్ రుణాల నుంచి కూడా కొంత విముక్తి కలిగించే ప్రయత్నం కూడా జరగాలి.
right sir
లేకపోతే మాత్రం ఇగో ఈ ఇంతకుముందు ఈ కామారెడ్డి దగ్గర మేము చూసిన రాములు లాంటి ఆత్మహత్యల ఘటనలే ప్రతిరోజు వినవస్తున్నాయి. ప్రతి దాని వెనకాల ఈ రుణభారమే ప్రధాన కారణంగా ఉంటున్నది.
right Kondal Reddy గారు, రైతు బంధు నిధులే కాకుండా ధాన్యం కొనుగోళ్లకు చెల్లించిన మొత్తాలను కూడా రైతులకు ఇవ్వకుండా బ్యాంకులు ఆపుతున్నాయి అనే విమర్శలున్నాయి. అసలు ఈ ఫిర్యాదులు ఎందుకు వస్తున్నాయి?
అదే మేడం, వాస్తవంగా ఈ బ్యాంకులు డబ్బులు ఏ రకమైన డబ్బులు వచ్చినా కానీ మా వీళ్ళ అకౌంట్లోంచి పట్టేసుకుంటున్నారు. ఇప్పుడు ఉదాహరణకు ఐకేపీకి వడ్లు అమ్మితే ఆ డబ్బులు వాళ్ళు పట్టుకుంటారనే ఉద్దేశంతో చాలామంది ఎంఎస్పికి కూడా అమ్ముకోలేక బయట అమ్ముకున్నారు. కాబట్టి ప్రభుత్వము బాధ్యత తీసుకొని ఈ ఈ డబ్బులు వాళ్ళ పంట డబ్బులు కానీ రైతు బంధు డబ్బులు కానీ బ్యాంకు పట్టుకోకుండా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. చాలాసార్లు వీళ్ళు చాలా నష్టాలకు అమ్ముకున్నారు. కౌలు రైతుల పరిస్థితి అయితే మరీ దారుణం. వాళ్లకు ఇంకా ఎంఎస్పికి అందక బయట అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ బ్యాంకులు మామూలుగా వీళ్ళకే, ఈ సొంత భూమి ఉన్న రైతులకే ఈ సమస్య ఉంది అంటే కౌలు రైతులకు మరింత సమస్య ఉంది. కాబట్టి ప్రభుత్వము బాధ్యత తీసుకొని మంత్రులు కానీ ప్రభుత్వం కానీ ఈ రుణమాఫీ గురించి ఒక నిర్ణయం తీసుకొని ఒకే విడతలో రుణమాఫీ జరిగినప్పుడే ఈ రైతులు కొంత ఈ నష్టాల నుంచి, ఈ ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఇంకొక ఉదాహరణ మేడం, ఒక లక్ష రూపాయల బ్యాంకు లోన్ ఉన్న వ్యక్తి ఈ మధ్యకాలంలో ఆయనకు అది లక్ష యాభై వేల వరకు అయింది. కానీ వీళ్ళు రుణమాఫీ చేసింది ముప్పై మూడు వేలు, అంటే ఇంకా దాదాపు లక్ష పదిహేడు వేలు ఆయన దానికి ఇయర్ టు ఇయర్ మితి పడుతూ ఉంది. కాబట్టి ఈ సమస్యను వీళ్ళు చాలా ఎదుర్కొంటున్నారు. కాబట్టి బ్యాంకు తక్షణం బ్యాంకులన్నా ప్రభుత్వము, ఫైనాన్స్ మినిస్టరు హామీ ఇచ్చి బ్యాంకులు ఈ రైతుల డబ్బులు, పంట డబ్బులు కానీ పెట్టుబడి సహాయం కానీ ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవడానికి వీల్లేదు అన్నప్పుడే ఈ రైతులు ఈ సమస్య నుంచి బయటపడతారు.
Okay ఓకే సార్. కోదండరామ్ గారు, రైతులకు అందే ఈ అరకొరగా అందే ఈ సహాయాన్ని కూడా పాత బకాయిల పేరిట జమ కట్టేస్తుంటే అసలు వారికి పెట్టుబడి సాయం ఎక్కడి నుంచి అందుతుంది? వారి ఆర్థిక అవసరాలు ఏ విధంగా తీరతాయంటారు?
ఇది సమస్యనే మేడం, చాలా తీవ్రమైన సమస్య అయితే. ఎందుకంటే మనకు మనం అడుగుతున్నది, మనలాంటి వాళ్ళందరం అడుగుతున్నది ఏంటంటే సంస్థాగత రుణాలు పెంచండి, సహకార సంస్థలు కానీ బ్యాంకులు కానీ పొదుపు సంఘాల నుంచి కానీ రుణాలను పెంచమని అడుగుతున్నాం. అవి పెరిగితే ఏమైతాయి అంటే తక్కువ వడ్డీకి రైతుకు రుణాలు దొరుకుతాయి. ఆ రుణాలు దొరికినప్పుడు రైతుకు కొంత బాధ తగ్గుతుంది. అదే విధంగా గవర్నమెంట్ కూడా జోక్యం చేసుకోవటానికి అదొక వెసులుబాటును కల్పిస్తుంది. కానీ సంస్థాగత రుణాలు ఉన్నవే కొద్ది భాగం అంటే తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కానీ ఆ కొద్ది భాగం కూడా ఇవాళ గవర్నమెంట్ రుణమాఫీ పేరుతో దాన్ని అమలు చేయకపోవటం వల్ల అది కూడా స్తంభించిపోయింది. ఇవాళ నలభై శాతం దాకా సంస్థాగత రుణాలు దొరుకుతున్నాయి, బ్యాంకుల నుంచి సహకార సంఘాల నుంచి అప్పు దొరుకుతున్నాయి అనుకుంటే అది కూడా పొరపాటే. ఇందులో బుక్ కీపింగ్ వల్ల రీఅడ్జస్ట్మెంట్ చేసుకున్నవే చాలా భాగం ఉంటాయి, కొత్త రుణాలు అనేవి ఇందులో చాలా తక్కువ ఉంటాయి. దీనివల్ల జరుగుతున్న ఒక ప్రమాదం ఏంటంటే ప్రైవేట్ రుణాల మీద ఆధారపడవలసిన పరిస్థితి ఏర్పడుతున్నది. ఇప్పుడు బ్యాంకులు ఈ రకంగా ఉన్న పైసలను కూడా జప్తు చేస్తే ఈ రుణభారం ఇంకా కూడా తీవ్రతరం అవుతుంది. ఇప్పుడు ఇంతకుముందు కొండల్ గారు చెప్పినట్టు ధాన్యం అమ్మాలన్నా కానీ ఆడ అమ్మితే బ్యాంకులో పడతాయి, బ్యాంకు వాళ్ళు రుణాల కింద దాన్ని జమ కట్టుకుంటే మళ్ళీ మనకి ఇబ్బంది అని వాళ్ళు ఆవేదనతో ఉన్నారు.
జమ చేసుకుంటున్నారు.
కాబట్టి బయట అమ్ముకుంటున్నారు, అదొక నష్టం. బ్యాంకులో వచ్చినటువంటి పైసలు వీళ్ళు నిలుపుకుంటారు, లెక్క కట్టుకుంటారంటే ఇదొక సమస్య. మరి రైతు ఇప్పుడు ఎక్కడికి పోవాలి? డీలర్ దగ్గరికన్నా పోవాలి, ఏదన్నా ప్రైవేట్ వడ్డీ వ్యాపారస్తుని దగ్గరికన్నా పోవాలి. దీనివల్ల భారం పెరుగుతున్నది, రైతుల మీద రుణ భారం అనేది చాలా తీవ్రంగా పెరుగుతున్నది. చాలా రాష్ట్రాల్లో ఈ పరిస్థితి లేదు. అరుణాచల్ లాంటి రాష్ట్రాల్లో కానీ, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో కానీ ఇట్లాంటి పరిస్థితి లేదు. ఆడ రుణాలు ప్రధానంగా బ్యాంకుల నుంచి, కోఆపరేటివ్ల నుంచి మాత్రమే దొరుకుతున్నాయి. ఆ పరిస్థితిని తీసుకురావాలి, ముందు రుణమాఫీ చేయాలి. గవర్నమెంట్ హామీ ఇవ్వకపోయినా రైతు ఏదో ఒక తొవ్వ చూసుకునేవాడు. కానీ గవర్నమెంట్ హామీ ఇవ్వటం, మేము ఖచ్చితంగా అమలు చేస్తాం, ఎవరు కట్టొద్దని చెప్పటంతో వాళ్ళు ఆగిపోవటం, కానీ గవర్నమెంట్ వైపు నుంచి నిధులు సకాలంలో రావు. రాకపోవటం అనేది ఇవాళ చాలా తీవ్రమైన సమస్య. హామీ ఇస్తే దాన్ని సత్వరం అమలు చేయాలి. పోయినసారి నాలుగు విడతలని చెప్పి దాన్ని సాగదీయటంతో వచ్చిన నష్టాలు చాలా మా మామూలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఈసారి మళ్ళీ అదే జరుగుతున్నది. అయితే గవర్నమెంట్ హామీ ఇస్తే వెంట వెంటనే దాన్ని అమలు చేసి ఏకకాలంలో రుణమాఫీ చేయగలిగితే ఈ ఇబ్బందులు అనేవి దాటిపోతే, ఇప్పటికైనా ప్రభుత్వము సంస్థాగత రుణాలను పెంచాలంటే రైతుల మీద వడ్డీ మారి భారాన్ని తగ్గించాలంటే, రుణ భారాన్ని తగ్గించాలంటే ఈ రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. వాళ్ళకు వచ్చిన పైసలు వాళ్ళు అనుభవించటానికి కావలసిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే రెండో మార్గం ఏంటంటే మీరు కొంత బ్యాంకుల నుంచి హైదరాబాద్, ఢిల్లీ స్థాయిలో ఆర్బీఐ ద్వారా ఏదన్నా ప్రయత్నం చేస్తే తప్ప బ్యాంకుల్లో వచ్చేటువంటి ఈ వాళ్ళ యొక్క పద్ధతుల్లో మార్పు తేవటం అనేది సాధ్యం కాదు. ఆర్బీఐ లెటర్ రాసి ఆర్బీఐ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక మాట చెప్పి అప్పుడు ఈ రుణమాఫీ పథకానికి సమయం కోరి ఈలోగా వచ్చిన డబ్బులు జప్తు చేసుకోవద్దని చెప్పి బ్యాంకులకు చెప్పిస్తే అప్పుడు ఏమన్నా పని అవుతుంది. లేకపోతే వీళ్ళు పిలిచి చెప్తే బ్యాంకర్లు ఒప్పుకోరండి. వాళ్ళ గైడెన్స్ అంతా కేవలము సెంట్రల్ గవర్నమెంట్ నుంచే వస్తుంది కానీ ఆ ఆర్బీఐ నుంచే వచ్చే గైడ్ లైన్స్ వీళ్ళవి వాళ్ళు ఎందుకు పాటిస్తారు, పాటించరు.
ఆర్బీఐ నుంచి వస్తుంది.
అందువల్ల ఇవి రైతులకు చాలా ఇబ్బందికరమైన పరిణామాలుగా మారినాయి.
ఇప్పుడు ఇప్పుడు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితికి పూర్తి బాధ్యత ఎవరిదంటారు సార్? ఎవరు బాధ్యత వహించాలి?
రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ అనకపోతే మనం రైతుల బాధ్యత అని అనటానికి ఆస్కారం ఉండేది, బ్యాంకుల బాధ్యత అని అనటానికి ఆస్కారం ఉండేది. ఇది ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఈ రుణమాఫీ అనే మాట అనకపోతే దీన్ని రైతులు ఇంకొక రకంగా ఈ పరిస్థితిని అధిగమించే ప్రయత్నం చేసేవాళ్ళు. రైతులు తమ పద్ధతుల్లో తాము వ్యవహారం నడుపుకునేవాళ్ళు. వాళ్ళని కట్టుకోనియలేదు, మీరు కట్టలేదు, రెండింటికి నడుమ ఇలా రైతులు ఇబ్బందుల పాలవుతున్నారు.
రైట్ రైట్ సార్. ఇక్కడ బ్యాంక్ అధికారులు కూడా వాళ్ళ నిబంధనలు వాళ్ళు చెప్తున్నారు, ఆర్బీఐ నిబంధనలు ఫాలో అవుతారు, అలాగే పాత బకాయిలు ఉన్న వారు మాత్రమే మేము ఆపుతున్నామని బ్యాంక్ అధికారుల మాట. అయితే ఇక్కడ బ్యాంక్ అధికారుల వాదనలో నిజం లేదంటారా?
అదే మేడం, ఈ రుణమాఫీ అనేది ఏదైతే ఉందో ఇది ఈ పంటల రుణాల వ్యవస్థను చాలా అతలాకుతలం చేసింది. మామూలుగా అయితే రైతులు ప్రతి సంవత్సరం వర్షాలు పడే కంటే ముందే బ్యాంక్ లోన్లు వస్తాయి మనకు అని ప్రతి సంవత్సరం స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ కూడా కొంత పెంచుతారు. దాని ప్రకారం ఒక ప్లానింగ్ ఉంటుంది. ఈ రుణమాఫీ వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ అతలాకుతలమై వాళ్ళ కనీసం లోను వస్తుందా రాదా తెలియదు. చాలా అసలు ఈ సంవత్సరం అయితే ఇరవై శాతం మందికి కూడా బ్యాంక్ రుణాలు లభించలేదు. ఈ కారణంగా చాలామంది మూడు రూపాయల మిత్తికి, ఐదు రూపాయల మిత్తికి సేట్ల దగ్గర తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే బ్యాంక్ అధికారులు మాకు ఆర్బీఐ గైడ్ లైన్స్ ఇలాగున్నాయి, మేము వచ్చిన డబ్బులు పట్టేసుకుంటాము అని వాళ్ళు చెప్పడము, లేదు వీళ్ళేమో మంత్రి గారు స్టేట్మెంట్ ఇవ్వడం, పట్టుకోవడానికి వీలు లేదు అని ఒకరోజు వ్యవసాయ శాఖ మంత్రి, ఒక రోజు ఆర్థిక శాఖ మంత్రి గారు ఇలాగా స్టేట్మెంట్లు ఇవ్వడం వల్ల రైతులకు లాభం ఏం లాభం చేకూరడం లేదు.
ఆర్థిక మంత్రి.
ఎందుకంటే బ్యాంకు వాళ్ళేమో ఖచ్చితంగా కరాఖండిగా మేము పట్టేసుకుంటాం, మా రూల్ ఇట్లా అని ఉంది, ఇందాక సార్ చెప్పినట్లు హోల్డ్లో పెట్టేస్తున్నారు. అట్లా పోనీ వాళ్ళ డబ్బుల కన్నా జమేసుకుంటున్నారా, ఆల్రెడీ వాళ్ళ అప్పు రెన్యువల్ అన్నా చేస్తున్నారా అంటే అలా కూడా లేకుండా కొన్నిసార్లు హోల్డ్లో పెట్టేస్తున్నారు. కాబట్టి ఈ బ్యాంక్ అధికారుల వైపు నుంచి వాళ్ళది వాస్తవమే అనిపిస్తుంది. కానీ గైడ్ లైన్స్ మార్చుకోవడం అనేది ఎవరి చేతుల్లోనైనా ఉంటుంది.
కాబట్టి వీ దీనికి మాత్రం పరిష్కారము బ్యాంక్ అధికారులు, మంత్రులు కూర్చొని ఈ ఈ సమస్యకు పరిష్కారం తెచ్చి రైతులను రుణముక్తులను చేయాలి. లేకపోతే గిన ఇదొక పెద్ద సమస్యలాగా ఉండి రైతులకు రుణాలు రాకుండా పోతుంది. ఈ గత రెండు మూడు సంవత్సరాలుగా రుణాలు చాలా తక్కువ వస్తున్నాయి మేడం. ఏడెనిమిది లక్షల మందికే రుణాలు వచ్చినాయంటే ఇంత బ్యాంకు రుణాలు. కాబట్టి బ్యాంకు రుణాలు లభించక వాళ్ళు చాలా ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తులను ఆశ్రయించాల్సి వస్తుంది. బ్యాంక్ అధికారుల మాటలో వాస్తవం ఉన్నప్పటికీ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించి చర్య తీసుకొని వీళ్ళ డబ్బులు పట్టుకోకూడదు అని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది.
రైట్. కోదండరామ్ గారు, ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్లు రైతుల డబ్బులు రైతులకు ఇవ్వకపోతే ఫిర్యాదు చేయండి అని ప్రభుత్వం చెప్తుంది. అయితే బ్యాంకర్లు మా బకాయిలు మేము రాబట్టుకుంటున్నామని వారు చెప్తున్నారు. దీనికి మధ్య మార్గం ఏదైనా ఉందా? దీనికి మీరేమంటారు?
నేను అనుకోవటం ఏంటంటే గవర్నమెంట్ ఢిల్లీ వెళ్ళి ఆర్బీఐ అధికారులతోని చర్చించాలి. ఒక వన్ టైం సెట్ ఏదన్నా పరిష్కారాన్ని సాధించుకొని రావాలి. అంటే ఒక్కసారికి మాకు ఈ అవకాశం ఇవ్వమని అడిగి ఆ ఆర్బీఐ నుంచి ఆ ఎగ్జంప్షన్ తీసుకొని వస్తే ఆర్బీఐ ఇచ్చిన ఎగ్జంప్షన్ బ్యాంకులు పాటిస్తాయి. అదే విధంగా కేంద్రంలో ఉన్న ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి కూడా వాళ్ళు ఒక మాట చెప్పగలిగితే ఆ రెండు వేపుల నుంచి బ్యాంకులకు ఒక లెటర్ వస్తే అప్పుడు బ్యాంకులు దాన్ని సీరియస్ గా తీసుకుంటాయి, దాన్ని పాటిస్తాయి. ఆ వన్ టైం అడ్జస్ట్మెంట్ అనేది మరి రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఢిల్లీ వెళ్ళి కూర్చొని ఓపికగా అందరితోని డిస్కషన్ చేసి దాన్ని సాధించుకొని రావాలి. రాష్ట్ర ప్రభుత్వం నేను బ్యాంకర్లకు చెప్పినా వాళ్ళు పట్టించుకుంటలేరు, నేను మందలిస్తాను, ఇక వాళ్ళను మీదికి విరుచుకపడతాను, ఏమన్నా దాంతో ప్రయోజనం ఉండదు. మీకు ఏదో గట్టిగా బ్యాంకుల మీద ఒత్తిడి పెట్టిన తృప్తి కొంత రైతులకు కలిగించటానికి అది ఒక ఎత్తుగడగా ఉపయోగపడుతుందేమో కానీ సమస్యకైతే పరిష్కారాన్ని ఇవ్వజాలదండి. అది చాలా ముఖ్యంగా మనం గమనించాలి. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆర్బీఐ నుంచి ప్రయత్నం చేయండి, కేంద్ర ప్రభుత్వ ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి ఒక ప్రయత్నం చేయండి, ఢిల్లీలో ఈ బ్యాంకులకు ఉన్న ముఖ్య అధికారులతో మాట్లాడండి.
అయితే
అప్పుడు మనకు కొంత న్యాయం జరుగుతుంది తప్ప ఆ రెండు వదిలేసి ఇంకా ఎన్ని ప్రయత్నాలు చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు. మీరు ఎంత అరిచినా ఎంత మొత్తుకున్నా అది నిష్ప్రయోజనమే తప్ప, అరణ్య రోదన తప్ప దాంతో మాత్రం వచ్చే లాభం ఉండదని గుర్తించాలి.
అయితే వ్యవసాయ శాఖ మంత్రి చెప్పడం, మీ అకౌంట్లో డబ్బులు పడకపోతే మీరు వెళ్ళి ఫిర్యాదు చేయండి, వ్యవసాయ అధికారులు వెళ్ళి బ్యాంకర్లతో మాట్లాడతారు, బ్యాంకర్లు మీ అకౌంట్లో డబ్బులు పడేలా చూస్తారని చెప్తున్నారు. అయితే ఈ ఈ పరిస్థితి వాస్తవ రూపం దాలుస్తుందా?
ఇది సాధ్యం కాదండి. ఇప్పుడు బ్యాంకర్లు చాలా సూటిగా చెప్తారు, మాకు పైనుంచి ఆదేశాలు వచ్చినాయి అంటారు, మా రూల్స్ ఇట్లున్నాయంటారు, ఈ మార్పు మీరు చే తీసుకొని వస్తే మేము వింటామని చెప్తారు. అంతకు మించి ప్రయోజనం ఏముంటదండి? ఇదంతా ఏదో చేసినట్టుగా కనబడితే తప్ప కానీ దాంతో లాభం ఏముంటది? ఏమన్నా లోకల్ గా ఉండే కొన్ని బ్యాంకులు ఏమన్నా వింటాయంటే ఇప్పటి వరకు మనకు గత చరిత్ర చూస్తేనైతే ఇప్పటి వరకు అట్లా రాయితీ ఇచ్చిన సందర్భాలు మనకు కనబడలేదు. ఢిల్లీ వెళ్ళి మాట్లాడుకుంటే తప్ప మనకి పరిష్కారం దొరకదని చెప్పి నేను నమ్ముతున్నా. వాస్తవం కూడా అదే అని కూడా నేను భావిస్తూ ఉన్నా. లేకపోతే ఏమవుతుంది, మీరు మాట్లాడితే ఇక్కడ మాట్లాడితే ఇది వాళ్ళు ఒక మాట అంటారు, వీళ్ళు ఒక మాట అంటారు, మేము ప్రయత్నం చేసినాం కాలేదని చెప్పి చేతులు దులుపుకోవటం తప్ప ప్రయోజనం ఏముంటది? ఉండదు. రైతులకు నిజంగా మేలు చేయాలనుకుంటే చర్చ ఇంకొక ప్రయత్నం ఇంకొక వైపు నుంచి రావాలి. ఒకవైపు ప్రయత్నం చేసిండ్రు కాలేదు, ఇంకో వైపు నుంచి మీరు ప్రయత్నం చేయాలి కదా. వదిలిపెడితే ఎట్లయితుంది, రైతులకు ఇబ్బంది కదా. రుణమాఫీ చేస్తామని మీరు హామీ ఇవ్వకపోతే అప్పుడు పరిస్థితి ఇంకొక రకంగా ఉండేది. రైతు తనకు తానుగా ఇట్లాంటి పరిస్థితి తలెత్తకుండా తాను జాగ్రత్త పడగలడు, తాను చర్యలు తీసుకోగలడు. కానీ ఆ ప్రయత్నం ఏది, ప్రభుత్వము బాధ్యత తీసుకున్న తర్వాత అది ప్రభుత్వం వైపు నుంచి ప్రయత్నాలు జరగాలి. ఆ ప్రయత్నాలు ఇప్పుడు ఇప్పుడు మీరు చేస్తున్న ప్రయత్నాలు ఫలించకపోతే మరి ఇంకో రూట్ మార్చి అడగాలి కదా, ఇంకో ప్రయత్నం చేయాలి కదా, అది ఎందుకు చేస్తలేరు అనేది ఇవాళకి ప్రశ్నార్థకం. అది చాలా కీలకంగా తేలవలసినటువంటి విషయం అని చెప్పి మనం అందరం గుర్తుపెట్టుకోవాలి.
కొండలరెడ్డి గారు, రైతు బంధు ఒక్కటే కాదు, మీరు జిల్లాల్లో విస్తృతంగా పర్యటిస్తున్న క్రమంలో మీరు గమనించిన అంశాలేంటి? అన్నదాతలకి ఆర్థిక చేయూత విషయంలో ఎలాంటి మార్పులు రావాలంటారు?
ఎస్ మేడం, రైతు బంధే కాక మేము క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు చాలా విషయాలు మా దృష్టికి వచ్చాయి. రైతు అంటే కేవలం ఇంతవరకు మనము పట్టాదారు పాస్బుక్ ఉన్న వ్యక్తి, రైతు బంధు పడుతున్న వ్యక్తినే మనం అనుకుంటున్నాము. కానీ వాస్తవంగా వ్యవసాయంలో మొన్న మేము ఏడు వేలకు పైగా రైతులను స్వయంగా కలిసి అధ్యయనం చేస్తే ముప్పై నాలుగు ముప్పై ఐదు శాతం మంది కౌలు రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి ఏమాత్రం రైతు బంధు సహాయం అందని వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం చెప్తుంది అరవై ఆరు వేల కోట్లు రైతు బంధు మేము ఈ ఈ విడతతో పంచామని చెప్తుంది. అరవై ఆరు వేల కోట్లలో కనీసం తక్కువలో తక్కువ ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు ఇరవై రెండు వేల కోట్లు రావాల్సిన డబ్బు రాకుండా పోయింది. అంటే ఒక్క కౌలు రైతు సగటున లక్ష రూపాయలు కేవలం రైతు బంధు విషయంలోనే లక్ష రూపాయలు నష్టపోయారు. కాబట్టి అత్యంత ఇప్పుడు వాస్తవంగా ఆత్మహత్యలు చేసుకున్న తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన ఆరు వేల తొమ్మిది వందల ఆత్మహత్యలలో ఎనభై శాతం కౌలు రైతుల ఆత్మహత్యలు. కాబట్టి మనం రైతు బంధు ఒకవేళ బ్యాంకులో పడని బ్యాంకులో పడి వాళ్ళ చేతికి అందని వాళ్ళది ఒక బాధ అయితే, అసలే వ్యవసాయం చేసి నష్టపోయి ప్రకృతి వైపరీత్యాలకు నష్టపోయి కనీసం రైతు బంధు ఒక్క రూపాయి రైతు బంధు నోచుకొని కౌలు రైతుల పరిస్థితిని కూడా మనము అర్థం చేసుకోవాలి. వీళ్ళు అత్యంత దయనీయ పరిస్థితిలో తెలంగాణలో ఉన్న రైతులు ఎవరన్నా ఉన్నారు అంటే అది కౌలు రైతులు. కాబట్టి వీళ్లకు బ్యాంకు లోను రాదు, ఇలాంటి రైతు బంధు రాదు, రైతు బీమా రాదు, ఏదన్నా ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు ఆ నష్టపరిహారం రాదు. కాబట్టి మనం ఏం ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నామంటే, మీ దృష్టిలో రైతు అంటే పట్టాదారు పాస్బుక్ కాదు, మీరు అతడు వ్యవసాయం చేస్తున్నాడా లేదా అని కనీసం అఫిడవిట్ కూడా తీసుకోకుండా ఎందుకు భూమికి లింక్ చేసి అతని బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు? దీనికి ఒక స్లాబ్ అంటూ పెట్టకుండా ఎన్ని ఎకరాలున్నా ఇవ్వాలనేది ఎందుకు? కనీసం ఎంప్లాయా, సింగరేణి ఎంప్లాయా, హైదరాబాద్లో ఉన్నాడా, నిజామాబాద్లో ఉన్నాడా, ఢిల్లీలో ఉన్నాడా, అమెరికాలో ఉన్నాడా, ఇవి ఏవీ చూడకుండా ఆ భూమికి లింక్ చేసి ఆటోమేటిక్గా వేయడం వల్ల కౌలు రైతులు ఎంత తీవ్రంగా నష్టపోతున్నారు. కాబట్టి మేము ఫీల్డ్లో మాకు ఎదురైతున్నది ఏంటంటే, ఎందుకు వ్యవసాయం చేసే వాళ్ళకు కాకుండా వ్యవసాయం చేయని వాళ్ళకి ఎందుకు రైతు బంధు ఇస్తున్నారనే ప్రశ్న చాలా చోట్ల ఎదురైతుంది. మేము ప్రభుత్వాన్ని, ప్రతిపక్షాలను అందరినీ కోరేది ఒకటి, వ్యవసాయం అంటే భూమి కాదు, దున్నుడు, అక్కడ ఎండకు వానకు ఆ ఉత్పత్తిని తీసుకురావుడు. దాంట్లో కౌలు రైతులు తీవ్రంగా అసైన్డ్ భూములు ఉన్నోళ్ళు, కౌలు రైతులు, పోడు వ్యవసాయం చేసేవాళ్ళు, దేవాదాయ భూములు సాగు చేసేవాళ్ళు, వీళ్ళందరూ కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. మీరు వచ్చే సంవత్సరంలో అయినా రైతు అనే దానికి డెఫినేషన్ మార్చండి. వ్యవసాయం చేసేవాళ్ళు రైతు కాబట్టి ఖచ్చితంగా ఈ రైతు బంధు నిధులు ఇరవై రెండు వేల కోట్లు వ్యవసాయం చేయని వాళ్లకు పోయినాయంటే ఎంత బాధ. నిజంగానే గిన ఇరవై రెండు వేల కోట్లు కౌలు రైతులకే గిన పడి ఉంటే ఈరోజు తెలంగాణలో ఎన్సీఆర్బిలో జీరో ఫార్మర్ సూసైడ్స్ అని వచ్చేది. కాబట్టి ప్రభుత్వము ఖచ్చితంగా ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు చేయట్లేదు, కనీసం అఫిడవిట్ నేను వ్యవసాయం చేస్తున్నాను, నాకు రైతు బంధు నిధులు కావాలి అని కనీసం అఫిడవిట్ కూడా తీసుకోకుండా మీరు ఎందుకు వేస్తున్నారు? కాబట్టి ఈ ప్రశ్నలు ఫీల్డ్లో చాలా ఎదురవుతున్నాయి. వీటికి ప్రభుత్వం ఖచ్చితంగా సమాధానం చెప్పి వచ్చే సంవత్సరం నుంచైనా వాస్తవ సాగుదారుల అకౌంట్లలో రైతు బంధు నిధులు వేయాలని మాకు కోరుతున్నాం మేడం.
రైట్ సార్. కోదండరామ్ గారు, అటు బ్యాంకింగ్ వ్యవస్థని కాపాడుకుంటూనే ఇటు రైతుల ప్రయోజనాలు పరిరక్షించేందుకు గాను మీరు ఎలాంటి సూచనలు చేస్తారు?
రైతుల ప్రయోజనాలను కాపాడాలంటే ఇంతకుముందు మనం అనుకున్న బ్యాంకింగ్ వ్యవస్థలో లేకపోతే సంస్థాగత రుణాల స్థాయిని పెంచడం ఒక భాగం అయితే, దాంతో పాటుగా పంట బీమా అనేది చాలా కీలకం అండి. మన దగ్గర దాదాపు మూడు నాలుగేళ్లుగా ఈ పంట బీమా పథకం అమలు కావటం లేదు. ఈసారి కూడా చాలా భూముల్లో విపరీతంగా పంట నష్టం జరిగింది. అట్లా పంట నష్టం జరిగినటువంటి వాళ్ళకి ఏ రకమైన సహాయము ఇటు గవర్నమెంట్ నుంచి అందట్లేదు, అటు బ్యాంక్ కేంద్రం నుంచి ఈ ఇన్సూరెన్స్ నుంచి కూడా వాళ్ళకి ఏమీ సహాయం దక్కటం లేదు. ఇది ఒకటి మనం గవర్నమెంట్ సీరియస్ గా ఆలోచించాలి, మార్పులు తీసుకురావాల్సినటువంటి రంగాలలో ఇది ఒకటి. గవర్నమెంట్ ఏం చేస్తున్నదంటే రైతు బంధును అన్ని పథకాలకు సబ్స్టిట్యూట్ గా మార్చింది. ఇప్పుడు మేము ఇంకా కొత్తగా ఈ రైతు ఈ మనకు ఈ ఇన్సూరెన్స్ కానీ, అదే పంటల బీమా కానీ, లేకపోతే రైతుకు రకరకాలైన పనిముట్లను సబ్సిడీ మీద అందజేయటం కానీ, ఇట్లాంటి అన్నింటినీ కూడా ప్రభుత్వం రద్దు చేసింది. ఇట్లాంటి ప్రభుత్వం అన్నింటినీ రద్దు చేసి వాటన్నింటికి సబ్స్టిట్యూట్ గా కేవలం ఒక రైతు బంధును మాత్రమే మిగిలించిండ్రు. ఆ రైతు బంధును అమలు చేయటంతో పాటు పంట బీమా ఉండాలి, సబ్సిడీ మీద రకరకాల పరికరాలను, వ్యవసాయ పరికరాలను అందజేసే ప్రయత్నం కూడా జరగాలి. ఇవే నా దృష్టిలో చాలా కీలకంగా జరగవలసినటువంటి కార్యక్రమాలు. దీంతో పాటుగా గవర్నమెంట్ ఇంకా గిడ్డంగులు నిర్మించాలి, కావలసిన దానికి సహాయం చేయాలి, కనీస మద్దతు ధరను చట్టబద్ధం చేసి అది అమలయ్యేటట్టు చూడాలి. గ్రామాలలో విద్యా వైద్యం ఉచితంగా దొరకటానికి ప్రభుత్వం అందించడానికి పూనుకోవాలి, నాణ్యమైన విద్య ఉచితంగా అందించడానికి పూనుకోవాలి. ఈ తాగుడు అనే దురలవాటును బెల్ట్ షాపులు మూసేసి తగ్గించే ప్రయత్నం చేయాలి. ఇవన్నీ చేయగలిగితే రకరకాల మార్గాల్లో రైతు ఆదాయం పెరగటానికి అవకాశం కలుగుతుంది. ఆ ప్రయత్నం ప్రభుత్వం సీరియస్ గా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్ సార్, ధన్యవాదాలు కొండలరెడ్డి గారు, కోదండరామ్ గారు చర్చలో పాల్గొన్నందుకు. అయితే వ్యవసాయానికి వెన్నెముక లాంటి రైతుల మోముల్లో ఆనందం చూసేందుకు ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ రైతు బంధు సాయం నిధులు రైతుల ఖాతాల్లో సకాలంలో జమ కావట్లేదు. ఒకవేళ జమ అయినా అవి పాత బాకీల కిందకి బ్యాంకింగ్ అధికారులు జమ చేయటం వల్ల అటు రైతులు నష్టపోతున్నారు, వాళ్ళకి సకాలంలో ఆర్థిక ప్రయోజనాలు అందని పరిస్థితి. అయితే దీన్ని పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అలాగే బ్యాంకింగ్ వ్యవస్థ కలిసి సమన్వయం చేసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని వక్తలు సూచిస్తున్నారు. ఇది నేటి Pratidhwani.